హలో అండి, ఈరోజు వీడియోలో డ్రెస్ని ఈజీగా ఎలా కట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలామంది Dress Cutting చూపించండి అక్క అని చాలా కామెంట్స్ అయితే చేశారండి. వాళ్ళ కోసమే ఈరోజు Dress Cutting అయితే చూపిస్తున్నాను. బాడీ మెజర్మెంట్స్తో డ్రెస్ అయితే కటింగ్ చేస్తున్నానండి. మనకి బ్లౌజ్కి వేసుకున్నట్టుగానే ఈ లైనింగ్ క్లాత్ని నేను 2 మీటర్స్ తీసుకుని ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ వేసుకున్నాను. 4 ఫోల్డింగ్ వేయడం వల్ల మనకి back part and front part కూడా ఒకేసారి కటింగ్ అయితే చేసేస్తున్నాం అనమాట. ఈ ఫోల్డింగ్స్ అనేవి మొత్తం మన వైపుకే ఉండాలి, ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్ ఉండేలా చూసుకోవాలి. మనకి బ్లౌజ్ కటింగ్ చేయడానికి ఫోల్డింగ్ అయితే ఎలా వేస్తామో అదేవిధంగా ఈ 4 ఫోల్డింగ్స్ని కూడా వేసేసుకోండి. 4 ఫోల్డింగ్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు పైవైపున క్లాత్ అనేది ఎగుడు దిగుడు ఉంటుంది కదా, అలా లేకుండా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసేసుకోండి. ఈ వీడియోలో బాడీ మెజర్మెంట్స్తో మీకు కటింగ్ చూపిస్తున్నా సరే బిగినర్స్కి అయితే చాలా ఈజీగా అర్థమవుతుంది. ఏ సైజు డ్రెస్ అయినా సరే మీరు చిటికెలో కటింగ్ అయితే చేసేస్తారు. మీ డ్రెస్సులు మీరే చాలా అందంగా కుట్టుకోగలుగుతారు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ డ్రెస్కి పొడవు వచ్చేసి 38 ఇంచులు ఉందండి. ఈ లైనింగ్ క్లాత్ ఒక 4 ఇంచులు అయితే తగ్గింది. ఈ లైనింగ్ క్లాతే కాబట్టి ఒక 4 ఇంచులు తగ్గినా సరే ఏం పర్వాలేదండి. అది మెయిన్ మెటీరియల్ మనము 38 ఇంచులు తీసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఈ డ్రెస్ వెడల్పు వచ్చేసి 34 ఇంచులు అనమాట. 34 ఇంచుల్ని 4 భాగాలు చేసి మనం ఇక్కడ వెడల్పు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ 34 ఇంచుల డ్రెస్కి నేను షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. 40 ఇంచుల వరకు, 32 నుంచి 40 ఇంచుల వరకు ఎవరికైనా సరే షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు మార్కింగ్ చేసుకుంటే డ్రెస్కి కరెక్ట్గా సరిపోతుందండి. షోల్డర్ కోసం 6 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం కాబట్టి అదే చంక డౌన్ కోసం కూడా అదే 6 ఇంచుల్ని మార్కింగ్ చేసుకోవాలి. మనం ఇక్కడ షోల్డర్ కోసం ఎంత మార్కింగ్ చేసుకున్నామో చంక డౌన్ కోసం కూడా అంతే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ లైన్ అనేది క్రాస్గా లేకుండా స్ట్రైట్గా ఈ చంక డౌన్ కోసం ఎల్ షేప్లో డ్రా చేసేసుకోండి. ఈ విధంగా ప్రతిదీ కరెక్ట్గా టేప్తో కొలుచుకొని మార్కింగ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు నెక్స్ట్ వీడియో తీయడానికి ఇంకొంచెం ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు మనము ఈ రౌండ్ షేప్ తీసుకోవడానికి కార్నర్లో నుంచి 1 ఇంచ్ వరకు మార్కింగ్ చేసేసుకొని ఈ కరువు తీసుకునే స్కేల్తో నేను ఇక్కడ రౌండ్ షేప్ అయితే డ్రా చేస్తున్నానండి. ఒకవేళ మీ దగ్గర ఈ స్కేల్ అనేది అవైలబుల్గా లేకపోతే ఈ 1 ఇంచ్ని బేస్ చేసుకొని మీరు హ్యాండ్తో కూడా రౌండ్ షేప్ అనేది డ్రా చేసేసుకోవచ్చు. ఈ విధంగా చంక రౌండ్ షేప్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము chest loose, waist loose, hip loose marking చేసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి మనం స్ట్రైట్గా తీసుకున్న ఈ లైన్ దగ్గర నుంచి మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి ఎవరికైనా సరే 10 ఇంచుల దగ్గర మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ 10 ఇంచుల దగ్గర మనం చెస్ట్ లూజ్ అనేది కొలుచుకోవాలి.
అలాగే వేస్ట్ లూజ్ వచ్చేసి 14 ఇంచుల దగ్గర 13, 14 ఇంచుల వరకు ఉంటుందండి. వేస్ట్ లూజ్ వచ్చేసి కొంతమందికి హైట్ తక్కువగా ఉన్న వాళ్ళకి 13 ఇంచుల దగ్గర, హైట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి 14 ఇంచుల దగ్గర వేస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. హిప్ లూజ్ వచ్చేసి 18.5 ఇంచుల దగ్గర అయితే నేను మార్కింగ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇవే మార్కింగ్స్ని ఇటువైపు కూడా పెట్టేసుకొని ఏ సైజ్ వారికైనా సరే ఈ chest loose, waist loose, hip loose అనేవి ఇలాగే మార్కింగ్స్ చేసుకోవాలండి. అంటే 13 సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి పైన ఎవరికైనా సరే ఇలాగే మార్కింగ్స్ అనేవి ఉంటాయన్నమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి 10 ఇంచుల దగ్గర, వేస్ట్ లూజ్ వచ్చేసి 14 ఇంచుల దగ్గర, హిప్ లూజ్ వచ్చేసి 18.5కి పెట్టాను కదా, వీళ్ళకి కొంచెం కట్స్ అనేవి పైకి పెట్టాలి, అందుకే నేను 18.5కి పెట్టాను. ఈ కట్స్ అంటే డ్రెస్కి కట్స్ ఉంటాయి కదా, అవి కనుక కొంచెం కిందికి కావాలి అనుకుంటే మనకి ఈ 19 ఇంచులు, 20 ఇంచులు, 21 ఇంచు వరకు మనకి ఈ కట్స్ దగ్గర హిప్ లూజ్ అయితే పెట్టాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత 34 ఇంచుల్ని 4 భాగాలు చేసుకోవాలి. టేప్తో మిడిల్లోకి ఈ విధంగా చూసుకొని నాలుగవ భాగాన్ని ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. 34లో నాలుగవ భాగాన్ని మార్కింగ్ చేసుకోండి. 34 ఇంచుల్లో నాలుగవ భాగం వచ్చేసి 8.5 ఇంచులు వచ్చిందండి. ఈ 8.5ని నేను ఇక్కడ మార్కింగ్ పెట్టుకుంటున్నాను. చెస్ట్ లూజ్ దగ్గర మనం 10 ఇంచులకి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్ దగ్గర నేనైతే 8.5ని మార్కింగ్ చేశాను. వేస్ట్ లూజ్ వచ్చేసి ఈ డ్రెస్కి 30 ఇంచులు ఉందండి. 30 ఇంచుల్లో సగం వచ్చేసి 15 ఇంచులు, 15 ఇంచుల్లో సగం వచ్చేసి 7.5 ఇంచులు. వేస్ట్ లూజ్ వచ్చేసి 7.5కి మార్కింగ్ చేస్తున్నాను. వేస్ట్ లూజ్ని కూడా 4 భాగాలు చేసుకొని మనం ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. మనం ఇక్కడ చెస్ట్ లూజ్ ఎంతైతే మార్కింగ్ పెట్టుకున్నామో అది హిప్ లూజ్ కూడా మార్క్ పెట్టుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి 8.5కి పెట్టుకున్నాం కదా, హిప్ కోసం కూడా అదే 8.5 పెట్టుకుంటే మనకి డ్రెస్కి షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఒకవేళ హిప్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటే లూజ్ అనేది ఎక్కువ మార్క్ చేసుకోండి, లేకపోతే కనుక చెస్ట్ అనేది మనం ఎంత మార్క్ చేసుకుంటామో చెస్ట్ లూజ్ కోసం వేస్ట్ లూజు కొంచెం ఒక హాఫ్ ఇంచ్కి తగ్గించుకున్నా సరే హిప్ లూజ్ మాత్రం కరెక్ట్గా అదే మార్కింగ్ అయితే చేసుకోండి. ఈ విధంగా హిప్ లూజ్ కూడా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా స్కేల్తో ఈ మార్కింగ్స్ని ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఈ విధంగా మీరు లైన్ డ్రా చేసుకున్నారంటే మీకు స్టిచ్ చేసేటప్పుడు కూడా చాలా ఈజీగా ఉంటుందండి. బిగినర్స్కి అర్థం అవడం కోసం నేనైతే ఈజీగా ఈ మెథడ్ అయితే చూపిస్తున్నానండి. మీకు కనుక ఈ వీడియోలో ఇంకా క్లారిటీ లేకుండా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను వీడియోలో కామెంట్స్ కింద అడగండి, తప్పకుండా మీ కామెంట్స్కి అయితే రిప్లై ఇస్తాను. నేను ఇక్కడ హిప్ లూజ్ అయితే ఎంత మార్కింగ్ చేసుకున్నానో అంతే మార్కింగ్స్ని ఈ లైనింగ్కి కింది వైపున కూడా మార్కింగ్ చేసుకున్నాను 8.5. అదే 8.5 ఇంచులకి మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ఆ 8.5 ఇంచులకి ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అనేది కింది వరకు డ్రా చేసేస్తున్నాను.
ఇప్పుడు ఖర్చు కోసం ఒక 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. మీరు డ్రెస్కి ఖర్చు ఎంత కావాలి అనుకుంటున్నారో అంత మార్కింగ్స్ అయితే పెట్టుకోండి. వేస్ట్ వరకు అంటే నడుము దగ్గర వరకు 2 ఇంచులు తీసుకోండి. హిప్ దగ్గరకు వచ్చేసరికి, హిప్ మార్కింగ్ దగ్గరకు వచ్చేసరికి 1.5 లేదా 1. ఎక్కువ మార్కింగ్స్ చేశారంటే ఖర్చు కోసం హిప్ దగ్గర మీకు కట్స్ అనేవి స్టిచ్ చేయడానికి రావు. కాబట్టి మీరు హిప్ దగ్గర మాత్రం ఖర్చు అనేది 1.5 ఇంచు వరకే తీసుకోవాలి. 1.5 లేదా 1 అంతే. అదే 1.5ని నేను ఇక్కడ కింది వైపును కూడా మార్కింగ్ చేసేస్తున్నాను ఖర్చు కోసం. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా టేపుతో ప్రతిదీ కొలుచుకొని మార్కింగ్స్ పెట్టుకొని ఇప్పుడు ఈ ఖర్చు కోసం తీసుకున్న మార్కింగ్స్ని కూడా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ విధంగా కనుక మీరు డ్రెస్ అనేది మార్కింగ్ చేసుకున్నారంటే మీకు dress cutting అయితే 5-10 నిమిషాల్లో చాలా ఈజీగా త్వరగా అయిపోతుందండి. స్టిచ్చింగ్ కూడా ఈ విధంగా కట్ చేసుకుని స్టిచ్ చేశారంటే స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీ అనమాట. ఒక 10-15 నిమిషాల్లో మీరు ఈ టాప్ అయితే కుట్టేస్తారు. ఇప్పుడు మనకి పొడవు వెడల్పు అయితే మార్కింగ్స్ చేసేసాం కదండి. ఇప్పుడు నెక్ విడత అయితే మార్క్ చేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి మనం 6 ఇంచులు తీసుకున్నాం కదా, 6 ఇంచుల్లో నెక్ విడత వచ్చేసి పావుదక్కు 3 ఇంచులు అయితే పెడుతున్నానండి. కుట్టేసరికి మనకి కుట్టుతో సహా 3 ఇంచులు అయితే వెడల్పు వస్తుంది నెక్ కోసం. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డౌన్ వచ్చేసి 5.5 ఇంచులకి పెడుతున్నాను. స్టిచ్ చేసేటప్పటికి 6 ఇంచులు అయిపోతుంది. ఈ విధంగా పావుదక్కు 3 ఇంచులేమో వెడల్పు, 5.5 ఇంచులేమో ఫ్రంట్ నెక్ లెంత్ అనమాట. ఈ విధంగా మీరు మార్కింగ్స్ అయితే చేసేసుకోండి. నెక్ ఇంకా కొంచెం పెద్దగా కావాలి అనుకుంటే మీరు ఈ వెడల్పు అనేది 3 ఇంచులకి పెంచుకోండి. నెక్ డౌన్ అనేది 6 ఇంచులకి పెంచుకోండి. మీకు నెక్ డీప్ అయితే పెరుగుతుందనమాట. ఇప్పుడు బ్యాక్ నెక్ కోసం నేను ఇక్కడ 7 ఇంచులకి మార్కింగ్ అయితే పెడుతున్నానండి. 7 ఇంచులకి మార్కింగ్ చేసి వెడల్పు అయితే అదే ఉంచుతున్నాను. అదే వెడల్పులో నేను ఇక్కడ డౌన్ మాత్రమే పెంచాను అనమాట. బ్యాక్ నెక్ లెంత్ మాత్రమే పెంచి ఈ విధంగా మార్కింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కూడా మార్క్ చేసేసాం కదా. మీకు నచ్చిన షేప్లో అయితే ఈ నెక్ అనేది డ్రా చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియో చూసిన తర్వాత వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఎంత కష్టపడి వీడియోస్ చేస్తుంటే వీడియోస్కి మాత్రం ఒక 10-20 లైకులు రావడం కూడా చాలా కష్టం అనిపిస్తుంది. నాకు వీడియోస్ తీయడం మీదే ఇంట్రెస్ట్ పోతుంది. కాబట్టి దయచేసి వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల ఇంకొంతమంది ఈ వీడియో చూసి నేర్చుకోవడానికి యూట్యూబ్ అయితే ఈ వీడియోని రికమెండ్ చేస్తుందన్నమాట. కాబట్టి నా కష్టాన్ని వృధాగా పోనీయకుండా వీడియోని ఒక లైక్ అయితే చేసేయండి. ఇప్పుడు నేను ఫ్రంట్ నెక్ని స్టార్ షేప్లో, బ్యాక్ నెక్ని రౌండ్ షేప్లో అయితే డ్రా చేసేసుకొని నెక్ కటింగ్ చేయకుండా ఈ డ్రెస్ని అయితే కట్ చేస్తున్నాను. నెక్ ఎందుకు కట్ చేయలేదు అంటే కనుక నేను ఇక్కడ 4 ఫోల్డింగ్స్ వేసాను కదా, ఈ నెక్ ఒకటి కట్ చేస్తే ఇంకొక క్లాత్ కూడా కటింగ్ అయిపోతుందండి. అందుకే ఈ క్లాత్ని వేరు చేసుకొని మనము ఫ్రంట్ నెక్ ఒకసారి బ్యాక్ నెక్ ఒకసారి అయితే కటింగ్ చేసుకోవాలి. అందుకే నేను నెక్ అయితే ఇక్కడ కట్ చేయకుండా ఓన్లీ ఈ మార్కింగ్స్ని మాత్రమే కటింగ్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్స్ దగ్గర ఒక టక్స్ అనేది పెట్టేసుకోండి చిన్నగా. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక టక్స్ అయితే ఇచ్చుకున్నారంటే మీకు స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. ఎక్కడెక్కడ చెస్ట్ లూజు మార్క్ చేసుకున్నానంటే ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి 10 ఇంచులకి చెస్ట్ లూజ్ మార్క్ చేశాను. 14 ఇంచులకి వేస్ట్ లూజు, 18.5 ఇంచులకి హిప్ లూజ్ మార్క్ చేశాను. ఈ విధంగా మీరు ఏ సైజ్ డ్రెస్సెస్కైనా ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకున్నారంటే చాలా ఈజీగా అయిపోతుందండి.
ఇంకా ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి.